తెలంగాణ వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతున్నా సరే ఉద్యమకారులు, అప్పట్లో పాల్గొన్న ఉద్యమకారులందరి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, వారికి న్యాయం జరిగిందా ఏందని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మాతో పాటు లీడర్స్ ఉన్నారు. అప్పట్లో పాల్గొన్న తెలంగాణ ఉద్యమ సమయంలో వారిని అభిప్రాయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు ఉద్యమకారుల మీటింగ్ మీరే చూశారు. ఇప్పటివరకు ఉద్యమ ఉద్యమ జ్వాల మళ్ళీ నివురుగప్పిన నిప్పులాగా ఉన్నటువంటిది మళ్ళీ బహిర్గతమైంది. ఇక్కడ మీరే చూసారు ఆ జ్వాలలు. ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి వాళ్ళు రక్తం చిందిస్తే, వాళ్ళు త్యాగం చేస్తే, వాళ్ళ సాక్రిఫైస్ మీద వాళ్ళు కుర్చీలలో కూర్చున్నారు. గతంలోని ముఖ్యమంత్రి కావచ్చు, నేటి ముఖ్యమంత్రి కావచ్చు, వీరు అన్న మాటలేంటి? తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకారులకి ఏ రకమైన ఇబ్బందులు ఉండయి, ఉద్యోగాలు అన్నారు, విద్యార్థులు పోరాటం చేశారు, వాళ్ళ వయసులు అయిపోయినాయి, నలభై ఏళ్ళు గడ్డాలు మీసాలు పెరిగిన తర్వాత నువ్వు నోటిఫికేషన్ వేస్తే ఉద్యోగాలకు పనికి రాకుండా అయిపోయారు.
న్యాయం జరిగింది.
ఇవాళ కాళేశ్వరం అని కట్టినావు, అది కుప్పకూలిపోయింది, రైతాంగం పోరాడిన వాళ్ళందరూ ఇది అయిపోయారు. సామాజిక తెలంగాణ రాలేదు, భౌగోళిక తెలంగాణనే వచ్చింది అని నీ కూతురే స్వయంగా చెప్తుంది, దానికి ఇంకా వేరే అక్కర్లేదు. ఇలా ఉన్నత వర్గాలకే ఉపయోగపడింది రైతు బంధు అని ఒకవైపు మాట్లాడింది వారే. అవేగాక గత ప్రభుత్వమే కాక నేటి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పలే ఎన్నికల మేనిఫెస్టోలో ఓట్లు వేయించుకోవడానికి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి ఇవాళ నేను ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇస్తా, రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇస్తా, ఇవాళ మీకు కావాల్సినటువంటి ప్రయాణ సౌకర్యాలకు ఫ్రీగా ఉచిత బస్సు సౌకర్యం, ట్రైన్ సౌకర్యం అటువంటి కల్పిస్తా అంటివి, హెల్త్ స్కీమ్ ఇస్తా అంటివి. అబ్బాబాబాబా ఏమేం చెప్తివి, వస్తువి వారి త్యాగాల మీద ఇవాళ భోగం అనుభవించబడుతుంది. మరి ఇలా గత ముఖ్యమంత్రి, నేటి ముఖ్యమంత్రి మీరిద్దరు కలిసి ఎవరిని మోసం చేస్తున్నారు? ఒక్కసారి కూర్చున్న సీటు ఇది ఎవరి వల్ల వచ్చింది? తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యారు, ఉమ్మడి రాష్ట్రం ఉంటే అవుతుండేనా మీరు? మీ కలలు నన్ను అవుతుండేనా? మిమ్మల్ని ఎవడన్నా కానిస్తుండేనా? ఇలా ప్రభుత్వాలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులాగా మారి భూములు అమ్ముకోవడానికి మాత్రం ఉంటుంది, కానీ ఉద్యమకారులు ఇవ్వడానికి నీకు చేతులు లేవా? మొండి చేతులా? చేతులు లేని వాళ్ళ మీరు? హృదయం లేని వాళ్ళ? ఉద్యమకారులను గుర్తించి ఒక సంక్షేమ బోర్డు పెట్టి ఐడెంటిఫై చేసే కార్యక్రమం అన్న చెయ్యండి అని ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఇది తీవ్ర అగ్ని జ్వాలలుగా మారి ఉద్యమాన్ని తప్పకుండా చేస్తాం.
నైన్టీన్ టూ థౌసండ్ వన్ నుంచి కేసీఆర్తో పనిచేసాం. ఇప్పటివరకు ఇరవై ఒక సంవత్సరాలు అయింది. ఇప్పటివరకు ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి పనిచేసాం. కానీ కేసీఆర్ కూడా ఏం చేసుకోలేదు, ఉద్యమకాలం నుంచి పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండు వందల యాభై గజాలు పెన్షన్ ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. ఇంతకుముందు పది సంవత్సరాలు ప్రభుత్వం ఉండే, తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎలక్షన్ ముందర మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఏమని? తెలంగాణ ఉద్యమకారులకు మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రెండు వందల యాభై గజాలు ప్లాట్ ఇస్తాము, ఇరవై ఐదు వేల రూపాయలు పింఛన్ ఇస్తాము, మీకు బస్సు ఫ్రీ ఇస్తాము అని చెప్పేసి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు ఉద్యమకారులను పట్టించుకున్న నాదుడే లేడు. మరి ఈ పరిస్థితి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకుందని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారికి విన్నవిస్తున్నాం. ఈ రోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జూన్ రెండు తారీఖు వరకు డెడ్ లైన్ ఇది. రెండు తారీఖు నాడు జూన్ రెండు తారీఖు నాడు మా తెలంగాణ రాష్ట్రం అవతరించింది కాబట్టి ఆ రోజు వరకు మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళకి ఎన్నో మెమోరాండాలు ఇచ్చాము, ప్రతి మినిస్టర్ దగ్గరికి వెళ్ళాము, మా ప్రాబ్లం అనేది చెప్పడం జరిగింది. ఎవరికైనా పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే రెండు తారీఖు తర్వాత మరో తెలంగాణ ఉద్యమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి.
ఎందుకంటే మా ఉద్యమకారులు ఏదైతే ఉంటారో కొంతమంది కూటికి లేక, కొంతమంది హెల్త్ ఇష్యూస్ వల్ల ఇళ్ళకి రాలేక, చాలామంది చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు గుర్తించండి. ఇల్లు జాగాలు అన్నారా, ఒక పింఛన్ అన్నారా, ఒక గుర్తింపు కార్డు ఏదైతే ఉంటే మాకు ఏదైనా ఆఫీస్లోకి పోయినా ఒక లీటర్ని పట్టుకుని పోవాల్సిన అవసరం లేదు. మేము ఉద్యమకారులు అని చెప్పుకుంటే మాకు ఏదైనా పనులు జరగవచ్చు. ఇప్పుడు అదేవిధంగా ఇందిరమ్మ కమిటీల్లో వేసిండ్రు, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. దాంట్లో మేము ముందు నుంచి కూడా కొట్లాడుతున్నాం. ఇచ్చే కమిటీ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి ఒంటరి పోకడ పోకుండా ఆ ఊర్లో ఉన్న ఉద్యమకారునికి అక్కడిచ్చినా సంతోషపడతాడు. ఆ ఇల్లు కావచ్చు, ఆ జాగా కావచ్చు, ఎక్కడైతుందో ఏ ఊర్లో ఆ ఊర్లో ఉద్యమకారుని గుర్తించి ఇచ్చినా కూడా మేము ఉద్యమంలో అప్పుడు హ్యాపీగా ఉండగలుగుతున్నాం.
చివరగా ఇప్పటికీ గవర్నమెంట్ అయినా ఏం కోరుకుంటున్నారు మీరు? ఉద్యమకారులకి ఏం దక్కాలని చెప్పి కోరుకుంటున్నారు? ఏ విధంగా వాళ్ళ కోరికలు
మీరిచ్చిన అంటే మీరిచ్చిన హామీయే కదా రెండు వందల యాభై గజాలు ఇవ్వమని మేము అడగలేదు. గుర్తించండి, ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ ఫలాలు అప్పుడు ఉద్యమకారులకే మొదటికి ఇవ్వండి. ఏదైతే మీరు కమిటీలు ఏదైనా నామినేటెడ్ పదవులు దాంట్లో ఉద్యమకారులకు కొంచెం పర్సంటేజ్ ఇవ్వమని, ఇది మార్కెట్ కమిటీలు కావచ్చు, గ్రంథాలయాలు కావచ్చు, ఇట్లా నామినేటెడ్ ఏవైతే దాంట్లో ఉద్యమకారులు మీ పార్టీలో పనిచేసిన వాళ్ళు గుర్తించేయండి. లేదు ఆ అక్కడ ఉన్న లోకల్గా మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రావడానికి పార్టీలన్నీ పక్కకు పెట్టి మాలాంటి ఉద్యమకారులు ఏకం చేసుకొని తిరిగింది, దాంట్లో ఎవరికో ఒకరికి న్యాయం చేస్తే ఆ కింద స్థాయిలో చూసుకుంటాడు కదా.
కేసీఆర్ గారు చేసిన తప్పిదమే ఈయన కూడా చేస్తుండేమో అని ఒక అభిప్రాయం వస్తుంది నాకు. ఎందుకంటే ఆయన పది సంవత్సరాలు అన్ని తెలిసి ఉద్యమక ఒక ఉద్యమ నాయకుడు పది సంవత్సరాలు అన్ని తెలిసి ఉద్యమకారులను మర్చి ఉద్యమకారులను ఏం చేయకుండా రాజభోగాలు అనుభవిస్తూ ఆయన ఫ్యామిలీ ఒక అందరికి ఉద్యోగాలు వచ్చినాయి, మరి ఉద్యమకారులకు ఏం రాలేదు. అంటే ఆయన ఫ్యామిలీ మాత్రమే ఉద్యమకారులు, మిగతా వాళ్ళు కాదన్నట్టుగా ఆయన చేసిండు. ఓకే సరే, ఆయన అట్లా చేసిండు కదా అని కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఉద్యమకారులు అందరూ కలిసి కాంగ్రెస్ గవర్నమెంట్ను గెలిపించుకున్నాము. కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నా ఇప్పుడు రెండు సంవత్సరంన్నర అయిపోయింది, మరి ఏదైనా చేస్తుందేమో. వారు పెట్టిన హామీలలో తల్లి సోనియా గాంధీ గారు వచ్చి హామీ ఇచ్చిర్రు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిర్రు, మరి రేవంత్ రెడ్డి గారు అదే సభల మహేశ్వరం సభలో మరి హామీ ఇచ్చిండు. మరి ఆరు గ్యారంటీలో ఉద్యమకారులకు ఒక కాలం పెట్టిర్రు, ఆ కాలం కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. మరి ఉద్యమకారుల అమరవీరులకు ఇరవై ఐదు వేల పెన్షన్ అని పెట్టారు. తెలంగాణ ఉద్యమకారులకు మరి రెండు వందల యాభై గజ గజాల స్థలాన్ని ఇస్తామని చెప్పారు, అది కూడా లేదు. మరి తెలంగాణ ఉద్యమకారులకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని చెప్పేసి గత ఏడు సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపు నుంచి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము కాలికి బల్పం కట్టుకొని తిరుగుతున్నాము.
ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు కోరుకుంటున్నటువంటిది ఏమిటంటే ఒక ఆత్మ గౌరవాన్ని కోరుకుంటాడు, ఒక అస్తిత్వాన్ని కోరుకుంటాడు. ఈ ఉద్యమ రాష్ట్ర చరిత్రలో నా భాగం ఉంది అనేటువంటిది కావాలి, అంతేగాని అంతకంటే ఎక్కువ అడిగేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అటువంటి పరిస్థితుల లోపల ఆయన తొమ్మిదిన్నర ఏళ్ల పాలన లోపల వాళ్ళకి ఏమి చేయకుండానే వెళ్ళిపోయినటువంటిది ఉద్యమకారుల యొక్క ఆ వ్యతిరేకతతోనే ఓడిపోయినటువంటి ఒక సందర్భాన్ని వాళ్ళ విశ్లేషకులు చెప్తున్నటువంటిది. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. వాళ్ళ మేనిఫెస్టోలో ఉద్యమకారులకు సంబంధించినటువంటిది రెండు వందల యాభై గజాల జాగా ఇస్తాము, ప్లేస్ ఇస్తాము, ప్లాట్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవ భృతిని ఇస్తామని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో పేజీ నెంబర్ పంతొమ్మిదిలో చెప్పడం జరిగినటువంటిది. ఇవాళ ఉద్యమకారులు ఏమడుగుతున్నారు? నిజానికి బాధాకరమైన అంశం ఏంటంటే ఉద్యమకారులు మాకు ఇది ఇయ్యండి అనేటువంటి త్యాగాల పునాదుల మీద ఏర్పడి సర్వం కోల్పోయినటువంటి వాళ్ళు మాకు ఇవ్వండి అనేటువంటి పరిస్థితి అడుకోవడమే ఆ ఆ రాష్ట్రానికి దుస్థి దుస్థితి తెలియజేస్తుంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే గ్యారంటీ ఇచ్చినారో, ఏదైతే ఉద్యమకారులకు అందరికీ మోసం చేస్తే చేయండి, కానీ ఉద్యమకారులకు మాత్రం మోసం చేయకండి. అది చాలా ప్రమాదం, మీకు కూడా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఉద్యమకారులు ఏ ఏ స్వార్థం లేకుండా తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ పాత్ర ఉంది. వచ్చిన తర్వాత మీరు ఇస్తామన్నటువంటి ఏదైతే ఉన్నదో వాళ్ళ ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీరు ఆలోచించండి.
ఉద్యమకారుల పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రభాకర్తో జ్వాల, SAMAYAM TV, హైదరాబాద్.